నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకులు పాత కొత్త వలస పోయినటువంటి కార్యకర్తలు కొంతమంది నాయకులందరూ కలిసి అక్రమ కలియక అక్రమ కలియక అంటే కొన్ని అంటారు చీకటి ఒప్పందం మరియు ఆధిపత్య పోరు మరి సంఘ విద్రోహులు నేను ఎందుకు అంటున్నానంటే బాధ అనిపిస్తుంది రాజకీయంలోకి వచ్చే ఎందుకు వచ్చినమా అనిపిస్తుంది ఇలా రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి యువ నాయకుల యొక్క కుటుంబ సభ్యులు భయపడే విధంగా పల్లెలలో మంట లేపే ఒక దుమారమైనటువంటి ఆ వాక్యాలు మేము ఖండిస్తున్నాం ఎందుకు అంటే సిఆర్ ఏం నేర్పిస్తున్నాడు కడిఎంసిఆర్ సంబంధించిన అనుచరులు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే మరి కడిఎంసిఆర్ ఒక ఉపాధ్యాయుడే కదా ఏం నేర్పిస్తున్నాడు ఏం పాఠాలు నేర్పిస్తున్నాడు అని చెప్పేసి మేము కడిఎంసిఆర్ని అడుగుతున్నాం మనుషులను పెట్రోల్ కోసి కాలు పెడతా అంటున్నాడు నీకు పెట్రోల్ సరిపోదు కార్యకర్తలకు ఉన్నటువంటి చైతన్యం చూస్తే పెట్రోల్ ధరిపోదు ఇంకేదన్నా ఉండే ఉంటే తయారు చేసుకోమని చెప్పేసి ఆ నాయకునికి మేము హెచ్చరిస్తున్నాం ఎందుకు కాలబెడతాడు వేలేరు మండలం తెచ్చినటువంటి నాయకులను ఎందుకు తెచ్చినావని చెప్పేసి కాలబెడతామని అడుగుతున్నాం వేలేరు మండలంలో ఉన్నటువంటి అన్ని అభివృద్ధి పనులను చూసి ఓర్వలేక కాలబెడుతున్నాం అని చెప్పేసి నేను అడుగుతున్నాను ఆ నాయకుని మరి వేలేరు మండలంలో ఉన్నటువంటి తండాలను గ్రామ పంచాయతీలో చేసినటువంటి నాయకులను ఎందుకు గ్రామ పంచాయతీలో చేసినావని చెప్పేసి కలపెడతావా అంటున్నా ఏం మాట్లాడుతున్నావు మేము అడిగింది ఏంటిది నువ్వేం చెప్పేది ఏంటిది భూమి కొనడంలో తప్పు లేదు ప్రతి మనిషి సొంత ప్రాపర్టీ కలగాలని చెప్పేసి ఆ గాంధీ మహాత్ముని యొక్క కళ నెరవేర్చడానికి ప్రతి మానవుడు కూడా ప్రయత్నం చేస్తాడు కొనుక్కోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తాడు దానిలో తప్పు లేదు నిన్నటి రోజున ఒక నాయకుడు అంటాడు ఇన్ని రోజుల వాటి అన్నాడు దేవునూరు గుట్టలల్లో భూమి లేదు కదా మా నాయకునికి నిరూపిస్తే అది నీకు రాసిస్తా అని చెప్పేసి గత ప్రెస్ మీట్లో గత రెండు నెలల మూడు నెలల నుంచి వెళ్ళి మాట్లాడిండు ఒక గుం ఒక గుంట ఉన్నా కూడా రాసిస్తా అన్నాడు మరి నాయకుడు నిన్న ఒప్పుకున్నారు కదా పది పది ఎకరాల భూమి ఉన్నదని చెప్పేసి మేము దాన్ని తప్పుబడ్డట్లే కొనుక్కోవచ్చు కానీ ప్రకృతిని నాశనం చేస్తున్నావు ఎన్నో గవర్నమెంట్లు పోయినాయి రెండు వేల ఎకరాలు నువ్వు కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నావు ఆంధ్ర అల్లుని పట్టుకొని ఆంధ్ర అల్లుని ముంగరే పెట్టుకొని మాట్లాడుతున్నావు అని చెప్పేసి మాట్లాడుతున్నావు కదా ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి గుండాలను రౌడీలను నీ తోటి పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ నాయకులను నువ్వు భయభ్రాంతులకు గురి ప్రయత్నం చేస్తున్నావు ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నాం మేము అడిగింది ఏంటిది అభివృద్ధి పెండింగ్ ఉన్నటువంటి పనులను అన్నింటినీ పంచేయమని చెప్పేసి మాట్లాడినాం పెండింగ్లో ఉన్నటువంటి సెంట్రల్ లైటింగ్ను ఎప్పుడు చేస్తామని చెప్పేసి అడిగినాం పెండింగ్లో ఉన్నటువంటి రోడ్లను ఎప్పుడు చేస్తామని అడిగినాము ప్రకృతిని నువ్వు ఎప్పుడు నాశనం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నావు కదా మరి దాని సంగతి ఏందని అడిగినాము దానికి నువ్వు పెట్రోల్ పోస్తూ పెడతా అని చెప్పేసి మాట్లాడుతున్నావా ప్రజాస్వామ్యంలో ఎంతోమంది ఎంతోమంది దిష్టిబొమ్మలు దహనం చేస్తున్నారు ఎన్నో పార్టీలు చేస్తున్నారు అసలు నీకు కడిఎంసిఆర్కి ఏం సంబంధం మా కష్టార్జితం మా బీఆర్ఎస్ కార్యకర్తల కష్టార్జితం మా చెమట వచ్చి మేము గెలిపించినాం ఎస్ మేము పోయినామండి బేలేరు బిడ్డకు ఒక మంచి అవకాశం వచ్చింది పక్కపండి నియోజకవర్గం సుభిక్షంగా వెలుగు వెలుగుతుందని చెప్పేసి మేము ఆశ పడిపోయి అక్కడ పని చేసినాం కానీ ఇక్కడ ఏం తక్కువ చేయలే మీరు ఒక్కడే చేసి మిమ్మల్ని ఓడగొట్టుకున్నారు కదా మేము రెండిట్లలో గెలిచి రెండిట్లో పనిచేసి రెండిట్లలో గెలిపించినాం మీ నాయకులకు మీ కార్యకర్తలకు మా నాయకులకు మా కార్యకర్తలకు ఉన్న ఏంటి తెలుసా మేము ఎక్కడ పోయినా గెలిపిస్తాం అక్కడ గెలిపించినాం ఇక్కడ గెలిపించుకున్నాం ఇలా ఈ రెండు మండలాలు లేకపోతే నీ కడిఎంసీఆర్ ఎక్కడోడు ఎక్కడ ఉండేటోడు మేము లేకపోతే మీ ఎక్కడ ఉండేటోడు అది గుర్తుంచుకోవాలని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాము ఏడు వేల మెజార్టీ ఎక్కడి నుంచి వచ్చింది మేము ఒక్కొక్క బూత్కి ఒక్కొక్కళ్ళు మేము ఇన్ఛార్జి ఉంటే ప్రతి బూత్లో మేము మెజార్టీ కలి చూపించినాం ప్రజలను భయ భయపెట్టించినటువంటి మీ నాయకులకు భయ వాళ్ళను ప్రాధేయపడినటువంటి మా నాయకులకు ఎంత తేడా ఉన్నదని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నాం మీ కడిఎంసిఆర్ని గెలవడా గెలిపించడానికి మేము కాలు పట్టుకున్నాము ఓటర్ దేవులను ఇరవై సంవత్సరాల నుంచి లేనటువంటి గారి మార్కు ఎలా ఎక్కడి నుంచి వచ్చింది మార్కు మేం చేటి కాదా మేము అడిగేది కడిఎంసిఆర్ని ప్రతి దాంట్లో అన్ని విధాలుగా మమ్మల్ని భయప్రాంతిలో గురి చేయడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు మిత్రమా నీ భయభ్రాంతిలోకి మేము ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో భయపడేది లేదు రెండు రకాలుగా మనుషుల పేర్లు మేము పలకరు సామాన్యంగా ఒకటి బురదు ఉంటుంది ఒకటి కంప్ ఉంటుంది దాంట్లో నువ్వు ఏ దాని ఏ వర్గానికి సంబంధించిన వ్యక్తివా అని చెప్పేసి నువ్వు ఫిల్అప్ చేసుకోమని చెప్పేసి మిమ్మల్ని మీకు సూటిగా మేము ప్రయత్నం చేస్తున్నాం నువ్వు బురదవా కంపవా అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం మా నాయకుడు ఎన్నో అభివృద్ధి పనులు చేసిండు ఎన్ని మాటలు మాట్లాడుతూ అన్ని మాటలు మాట్లాడుతున్నావు ప్రజలు గమనిస్తున్నారు ప్రజలు చాలా అంటే చాలా చైతన్యవంతులైలు ఈ రోజులలో సోషల్ మీడియా ఆధునిక యుగంలో ఉన్నాం మనం అన్ని డిజిటల్ సంబంధించిన వారదులుగా చాలా సోషల్ మీడియాలో వచ్చినాయి ఏది కూడా దాగదు మిత్రమా నీలాగా నువ్వు ఎంపీ ఎలక్షన్లో నీకు వచ్చినటువంటి పాంప్లైంట్స్ను పట్టుకొని పోయి నీ దుకాణంలో గుడాలు పెట్టి అమ్ముతున్నావు కదా ఇప్పుడు కూడా వస్తున్నాయి మరే నువ్వు బీజేపీకి సపోర్ట్ చేసుకుంటూ నీ ఎంపీ ఎలక్షన్లో సపోర్ట్ చేసుకుంటూ నువ్వు చేసినటువంటి అన్ని విధాలుగా మాకు ఎవిడెన్సులు ఉన్నాయి మేము అవి బయట పెడితే మాత్రం నువ్వు దేనికి పనికిరావా అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం మీ నాయకులలో ఐక్యమత్యం లేక అసలు మీ ముంగట పని ఉన్నది చాలా పనులు ఉన్నాయి ఆ పనులు పక్కన పెట్టి వచ్చే ఎలక్షన్ల గురించి స్థానిక ఎలక్షన్ల గురించి మీ మీ దాంట్లో మీకే పోటీ ఆ పోటీలో భాగంగా ఇటు ప్రజలను ఇటు ప్రతిపక్ష పార్టీలను టార్గెట్ చేసుకుంటూ నువ్వు మాట్లాడుతున్నావు కదా ఫస్ట్ అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేయండి మా నాయకులు ఒక్కొక్క నాయకులు ఒక్కొక్క పని గురించి మేము అధినాయకత్వాన్ని కలిసినాం అట్లా మీరు కలవండి మీ దాంట్లో మీరు పోటీ పడండి మీ దాంట్లో మీరు ముగ్గురు ఉన్నారు కదా మీరు ముగ్గురు పోటీ పడండి మండలం ఉన్నటువంటి అన్ని విలేజ్లలో ఉన్నటువంటి నాయకులకు పాఠాలు నేర్పండి బిఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల్లో చేసినటువంటి పనులలో ఈ సమంతా చేయడానికి ప్రయత్నం చేయండి అవి పక్కన పెట్టేసి అన్ని విధాలుగా టార్గెట్ చేస్తున్నావు మేము పోలీస్ యంత్రాంగాన్ని మేము ఒకటి అడుగుతున్నాం బహిరంగంగా ఒక రౌడీ సీటర్ పెట్రోల్ పోసి కాల పెడతా అని చెప్పేసి మాట్లాడుతున్నారు దీన్ని సుమోటగా స్వీకరించి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా మీరు మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం ఇది చాలా పద్ధతి కాదు మంచి పద్ధతి కాదు మిత్రమా ఆవేశపడకు అవకాశాలు అందరికీ వస్తాయి ఈరోజు మీకు రావచ్చు ఒకరోజు లేటు ఒకరోజు ముందు ఒకరోజు వెనక ప్రజాస్వామ్యంలో అధికారమే శాశ్వతం కాదు ఇలా మీకున్నదాన్ని మీర్ర విర్రవీకక్కండి అని చెప్పేసి మేము హెచ్చరిస్తూ మరి మీ నాయకత్వం మీద వచ్చినటువంటి కేసులను మరి ఎందుకు దాన్ని పరిధిలోకి తీసుకుంటలేదో మరి ఏ ఏ విధంగా ఎన్నిక వస్తుందో అని చెప్పేసి మీ నాయకత్వాన్ని నేను హెచ్చరిస్తూ గుర్తు చేస్తూ ప్రజలకు మంచి చేయండి తప్ప ప్రజలకు చెడు చేయొద్దని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం